Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ చిక్కుడుగాయ ఆలు కొబ్బరి ఫ్రై అండి. చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఫస్ట్ టైం ఆ వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది రోటీకి చపాతీకి చాలా చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. ఈ వేపుడుతోటి అలాగా మొత్తం అన్నం కలుపుకొని తినేయవచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దామా రండి. తప్పనిసరి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ముందుగా చిక్కుడుకాయలు బంగాళదుంపలు తీసుకొని తొక్క తీసేసుకొని చిక్కుడుకాయలకి అవి ఉంటాయి కదండి, ఆ నారలు లాంటివి, అవి తీసి రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. మీకు ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలు చిక్కుడుకాయలు బంగాళదుంపలు కట్ చేసుకుని నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. వాటర్లో క్లీన్ చేసుకుని ఇలా ప్లేట్లో వేసి పక్కన పెట్టాను. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా ఎండుమిర్చి ఆయిల్ మరిగిన తర్వాత వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసుకోవాలండి. నేను ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, కొద్దిగా కరివేపాకు, నెక్స్ట్ ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక నాలుగైదు రెబ్బలు ఇలా కచ్చాపచ్చ దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా కట్ చేసుకున్న చిక్కుడుకాయలు, బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. కూర మటుకు చాలా రుచికరంగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇది రైస్కి, రోటీకి, చపాతీకి చాలా బాగుంటుంది. చారు చేసుకుని చక్కగా టమాటా చారు కానీ మిరియాల రసం కానీ పెట్టుకొని ఇలాగా కర్రీ వేపుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి మూత పెట్టేసి అలాగా మీడియంలో పెట్టి ఇలాగా మెత్తపడినంత వరకు వేపుకోండి. మనకి బంగాళదుంప ఉడికిపోయిందండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోని తగినంత పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేయడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి, యాంటీబయాటిక్ కదా పసుపు. నెక్స్ట్ సాల్ట్ అండి, తగినంత వేసుకోండి సాల్టు.
చాలకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు, ఒక్కసారి వేసేసుకోకండి. తర్వాత నేనైతే కారం వేయట్లేదండి, పచ్చిమిర్చివి చాలా ఘాటుగా ఉన్నాయి. ఇలా వేపుళ్ళకి కారం వేయడం కన్నా ఇలా పచ్చిమిర్చి వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అది పట్టుకొని ఫ్రై చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు అలా వేపుకోవాలన్నమాట. వేపుకొని మళ్ళీ మూత పెట్టి తీసి కొబ్బరి అండి, నేను కొబ్బరికాయలో హాఫ్ చెక్క తీసుకుని ఇలా కోరుకున్నాను. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, ముక్కలు కట్ చేసి. నేనైతే కోరుకునేది ఉంటుంది కదా, అది దాంతో కోరుకున్నాను. ఇలా వేసేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి అటు ఇటు కలిపి మూత పెట్టి ఫ్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతం అండి, చాలా చాలా బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎప్పుడూ ట్రై చేయకపోతామంటే తప్పనిసరి ట్రై చేయండి, మిస్ అవ్వకండి. ఇంకా వేగిపోయింది కదా, లాస్ట్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసి వేడి వేడి అన్నంతో కానీ చపాతీ, పూరి, రోటీ అట్లకి చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా, మా రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది, తప్పక ట్రై చేయండి. మేమైతే ఎప్పటికప్పుడు ఇలాగే చేసుకుంటామండి. చిక్కుడుకాయలు ముందుగా ఉడకబెట్టైనా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఎలాగ నచ్చితే అలాగా నేను చూపించినట్టుగా అయినా చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తినేస్తున్నారండి మా వారు. చూసారు కదా, ఇలా వేడి వేడి అన్నంతో వేడి వేడి కూర కలుపుకొని తింటే అబ్బబ్బా టేస్టే వేరు. మీరు కూడా ట్రై చేస్తానని ఈ రెసిపీ చూపించాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే మా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పనిసరిగా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Bye bye.